మన తెలంగాణలో మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ మన ముకుంద జ్యువెలర్స్ లో లైట్ వెయిట్ ఆభరణాలు కలెక్షన్స్ ఎన్నో ఎన్నెన్నో. అన్ని జ్యువెలరీస్ పై విఏ కేవలం టూ టు ట్వెల్వ్ పర్సెంట్ మాత్రమే. విచ్చేయండి ముకుంద జ్యువెలర్స్.
గతేడాది కురిసిన వర్షాలకు ఖమ్మం జిల్లాలోని జలగంనగర్, మహబూబాబాద్ జిల్లాలోని రావిరాలలో దెబ్బతిన్న పాఠశాల నిర్మాణానికి ఈనాడు అండగా నిలిచింది. ఈనాడు సహాయ నిధితో బడుల నిర్మాణానికి శ్రీకారం చుట్టింది. ఈ మేరకు భూమి పూజ నిర్వహించింది. అటు విజయవాడలో బుడమేరు వరద బాధితుల కోసం పాలిటెక్నిక్ కాలేజీ ఆవరణలోనూ బహుళ ప్రయోజనకర భవనాన్ని సంస్థ నిర్మిస్తోంది.
ప్రకృతి వైపరీత్యాలు, విపత్తులు సంభవించినప్పుడు ప్రజల కష్టాలను చూసి నేను సైతం అంటూ దేశవ్యాప్తంగా ఈనాడు సేవలందిస్తూ బాధితులకు అండగా నిలుస్తోందని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అన్నారు. పదమూడు నెలల క్రితం భారీగా వచ్చిన వరదలకు తీవ్రంగా దెబ్బతిన్న పాఠశాలకు నూతన భవన నిర్మాణం చేపట్టడం ప్రశంసనీయమన్నారు. ఖమ్మం జిల్లా ఏదులాపురం మున్సిపాలిటీ పరిధిలోని జలగం నగర్లో ఈనాడు సహాయ నిధి నుంచి రెండు కోట్ల రూపాయల అంచనా వ్యయంతో నిర్మిస్తున్న జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల నూతన భవన నిర్మాణానికి మంత్రి భూమి పూజ చేశారు. ఎంపీ రామసహాయం రఘురామిరెడ్డి, జిల్లా collector Anudeep Durishetty, C P Sunil Dutt, Eenadu Telangana bureau chief M L నరసింహారెడ్డితో కలిసి మంత్రి భూమి పూజ నిర్వహించారు.
ఇక్కడ విద్యార్థులు పడుతున్న ఇబ్బందులు, కష్టాలు ప్రత్యక్షంగా చూసిన ఈనాడు సంస్థ వారి ప్రతినిధులు ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకొని వరదల్లో దెబ్బతిన్న ఈ స్కూల్ కి రెండు కోట్ల రూపాయలు వారి నిధుల నుంచి ఇచ్చి అద్భుతమైన స్కూల్ కట్టిస్తున్నందుకు మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. దేశ వ్యాప్త వ్యాప్తంగా ఎక్కడైతే ప్రజలు ఇబ్బందులు, కష్టాల్లో ఉంటారో ఆ కష్టాలు వచ్చినప్పుడు నేను సైతం అంటూ ఈనాడు ముందంజలో ఉండి రామోజీరావు గారు అడుగుజాడల్లోనే వారు లేకపోయినా ఆ సంస్థని అదే దిశలో నడుపుతున్నందుకు మనస్ఫూర్తిగా కిరణ్ గారిని, వారి కుటుంబ సభ్యులని అభినందిస్తూ.
కోఆర్డినేట్ చేసుకొని ఈ స్కూల్ కన్స్ట్రక్షన్ ఫస్ట్ డే నుంచి కంప్లీట్ అయ్యేంత వరకు కూడా వారితో టచ్లో ఉంటూ ఏమన్నా మీకు కావాల్సినవి లేదా వద్దనుకున్నవి వాళ్ళతో ముందుగానే చెప్పాల్సిందిగా కోరుతా ఉన్నా. కట్టినప్పుడు స్కూల్స్ ఇటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇచ్చినప్పుడు సో సపోర్టింగ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏదైతే ఉంటుందో బిల్డింగ్తో పాటు అది ఫర్నిచర్ కానివ్వండి, డ్రింకింగ్ వాటర్ కానివ్వండి, టాయిలెట్స్ కానివ్వండి, శానిటరీ పైప్ లైన్లు కానివ్వండి, ఇటువంటివి కూడా వారు వ్యయంలోనే ఇంక్లూడ్ చేస్తూ ఫుల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్తో అందించాల్సిందిగా ఈనాడు యాజమాన్యాన్ని కోరుతున్నాను. ఈనాడు యాజమాన్యానికి ప్రత్యేకంగా నా యొక్క ధన్యవాదాలు.
ప్రభుత్వం ముందుకొచ్చి ఇక్కడ జాగా ఇవ్వటం అనేది గొప్ప విషయం. దానికంటే ఈనాడు పెద్దలు ముందుకొచ్చి పూర్తి స్థాయిగా రెండు కోట్ల రూపాయలు ఇచ్చి ఈ పదహారు గుంటలలో కట్టడం అనేది ఇంకా గొప్ప విషయం. వాళ్ళు ఎన్నో సంస్థలు స్థాపించి ఇటువంటి గొప్ప కార్యక్రమం చేపట్టారు. మన ప్రభుత్వం తరఫు నుంచి కూడా మనం పూర్తి స్థాయిగా వాళ్లకు ఏ ఇబ్బంది లేకుండా హెల్ప్ అందజేయాలన్నమాట.
రిలీఫ్ ఫండ్ ద్వారా మహబూబాబాద్ జిల్లా నెల్లికుదురు మండలం రావిరాల గ్రామంలో కూడా ప్రభుత్వ ప్రాథమికోన్నత పాఠశాల నూతన భవన నిర్మాణం చేపట్టాలని ఈనాడు నిర్ణయించింది. ఈ మేరకు భూమి పూజ చేశారు. గతేడాది సెప్టెంబర్ ఒకటిన కురిసిన భారీ వర్షానికి ఈ పాఠశాల భవనం దెబ్బతింది. సుమారు కోటి రూపాయల వ్యయంతో నూతన భవన నిర్మాణం చేపట్టాలని ఈనాడు సంకల్పించింది. తాజాగా పనులు ప్రారంభించేందుకు భూమి పూజ నిర్వహించింది. ముఖ్య అతిథిగా స్థానిక ఎమ్మెల్యే మురళీనాయక్ పాల్గొన్నారు. కార్యక్రమానికి కలెక్టర్ అద్వైత్ కుమార్ సింగ్, ఎస్పీ సుధీర్ రామ్నాథ్ కేకన్, అదనపు కలెక్టర్ అనిల్ కుమార్, డీఈఓ దక్షిణామూర్తి సహా పలువురు అధికారులు, ఈనాడు సంస్థ తరపున సర్క్యులేషన్ విభాగం G M Sudhakar, Warangal unit manager Damodar Reddy హాజరయ్యారు.
రావిరాల గ్రామం మొత్తం వరద వరదకు ముంపై గ్రామం గ్రామంగా లేకుండే ఈనాడు గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్ వాళ్ళు ఇక్కడ ప్రత్యేక శ్రద్ధ తీసుకొని కోటి ఆరు లక్షల రూపాయలతో ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ కట్టిస్తున్నారంటే అది నిజంగా కూడా మాటల్లో చెప్పలేనిది. పిల్లలు బాగుపడతారు, పిల్లలకు మంచి ఎడ్యుకేషన్ ఇవ్వచ్చు, వారి భవిష్యత్తు తీర్చిదిద్దొచ్చు అనే ఉద్దేశంతోనే మన ఈనాడు గ్రూప్ వారు దాదాపు కోటి ఆరు లక్షల రూపాయలు ఇవ్వడం అనేది మామూలు విషయం కాదు. అందుకే మనందరి తరఫున వారికి ప్రత్యేక కృతజ్ఞతలు.
ఏడాది క్రితం విజయవాడలోని అనేక ప్రాంతాల్ని అతలాకుతలం చేసిన బుడమేరు వరద బాధితుల కోసం బహుళ ప్రయోజనకర భవనాన్ని ఈనాడు సహాయ నిధితో నిర్మిస్తున్నారు. దీనికి శాస్త్రోక్తంగా భూమి పూజ నిర్వహించారు. Eenadu Andhra Pradesh bureau chief Kanaparthi Srinivas, Vijayawada unit incharge C H Kishore ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. వరద బాధితుల కోసం ఈనాడు సహాయ నిధితో విజయవాడలోని ప్రభుత్వ పాలిటెక్నిక్ కాలేజీ ఆవరణలో ఈ భవనాన్ని నిర్మిస్తున్నారు. ప్రభుత్వం ముందుకొచ్చి అందరికీ అందుబాటులో ఉండేలా ఇక్కడ అరెకరం స్థలం కేటాయించింది. అందులో ఆరు కోట్ల అంచనా వ్యయంతో అత్యాధునిక వసతులతో జీ ప్లస్ టూ విధానంలో భవన నిర్మాణం తలపెట్టారు. బుడమేరు వరద బాధిత ప్రాంతాలతో పాటు నగరంలో వర్క్ ఫ్రం హోం చేస్తున్న యువత ఇక్కడికొచ్చి పనిచేసుకునేందుకు అవసరమైన వర్క్ స్టేషన్లు, వారికి నైపుణ్య శిక్షణకు కావలసిన సదుపాయాలు భవనంలో ఉంటాయి. ఇక్కడ రెండు వందల తొంభై ఒక్క మంది ఏకకాలంలో సౌకర్యవంతంగా పనిచేసుకోవచ్చు. నిర్మాణం పూర్తయ్యాక ఈ భవనాన్ని రాష్ట్ర ప్రభుత్వానికి ఈనాడు అప్పగిస్తుంది.